మూల్యాంకనం మనకి 3 టైప్స్ మనకి, అంటే సమయాన్ని బట్టి, ఉద్దేశాన్ని బట్టి, ఏ సమయంలో చేస్తున్నాం దాన్ని బట్టి. ఫస్ట్ వన్ వచ్చేసి లోప నిర్ధారణ మూల్యాంకనం, సెకండ్ వన్ వచ్చేసి రూపణ మూల్యాంకనం, థర్డ్ వన్ వచ్చేసి సంకలన మూల్యాంకనం. ఈ రెండింటి మధ్య ఇప్పుడు డిఫరెన్స్ చూద్దాం. రూపణ మూల్యాంకనం, అదేవిధంగా సంకలన మూల్యాంకనం. బోధన ప్రక్రియ జరుగుతూ ఉండగా రూపణ మూల్యాంకనం, బోధన ప్రక్రియ చివరిలో సంకలన మూల్యాంకనం. బోధన పద్ధతులు అభ్యసనలో మార్పులు చేయవచ్చు రూపణ మూల్యాంకనంలో. బోధనా పద్ధతులు అభ్యసన ప్రక్రియకు ఫలితాలను తెలుపుతుంది. బోధనా పద్ధతులకి అభ్యసన ప్రక్రియకుని ఇది రిజల్ట్ని ఇస్తుంది అనమాట సంకలనం. అభ్యసన ప్రాముఖ్యతను ఇచ్చి మెరుగైన అభ్యసనను అందించడంలో సహాయపడుతుంది. ఎందుకంటే ఇది బోధన జరుగుతూ ఉండగా జరుగుతుంది కాబట్టి మన అభ్యసనలో మార్పులు చేసుకోవచ్చు, మెరుగైన అభ్యసన కూడా అందించవచ్చు. లక్ష్య సాధన ఎంతవరకు సాధించిందో తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది టీచర్ బోధకుని కేంద్రీకృతం, ఇది అభ్యాసకుని కేంద్రీకృతం. ఇది సంకలనం అంటే రిజల్ట్స్ని తెలియజేస్తుంది కదా, అందువల్ల ఇది బోధకుని కేంద్రీకృతం అంటే టీచర్ది, ఇది అభ్యాసకుని కేంద్రీకృతం అంటే స్టూడెంట్ది. వ్యక్తిగత బలహీనతలు గుర్తింపబడతాయి, ఎందుకంటే టీచింగ్ జరుగుతూ ఉండగా కాబట్టి ఎవడ ఎలా చదువుతున్నాడు అనేసి మనం గుర్తించగలుగుతాం. విద్యాస్థాయి సామూహికంగా నిర్వహింపబడుతుంది. ఇక్కడ మనకి గ్రేడ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది అనమాట. సామూహికంగా నిర్వహించబడుతుంది. బోధనలో అంతర్భాగంగా ఉంటుంది, నిరంతరం జరుగుతూ ఉంటుంది. బోధన చివర ప్రత్యేకం, ఇది ప్రత్యేకంగా నిర్వబడుతుంది. అభ్యసనలో లోపాలు గుర్తించబడి సవరించబడతాయి. దీని ద్వారా పాస్ ఫెయిల్ అంటే ఉత్తీర్ణత అనర్హత నిర్ణయించబడుతుంది. యూనిట్ టెస్ట్లో నియోజనాలు అసైన్మెంట్స్ సాధనాలుగా ఉపయోగపడతాయి. ఈ యూనిట్ టెస్ట్లో అసైన్మెంట్స్ పెట్టి వీరి యొక్క అభ్యాసం ఎలా సాగిందనేసి మనకి ఒక మంచి ఒక ఒక మనకి ఒక నిర్ధారణ రావడానికి యూజ్ అవుతుంది అనమాట రూపణ మూల్యాంకనం. ఇది అట్లా కాదు, సంవత్సర పరీక్షలు అంటే ఎండింగ్లో మరి జరిగేవి, బాహ్య పరీక్షలు మూల్యాంకన సాధనలు ఉపయోగపడతాయి. అంటే బాహ్య పరీక్షలు అంటే టీచర్ పెట్టడేవి, గవర్నమెంట్ పేపర్ రెడీ చేసి తీసుకొస్తారు మేడం. ఇయర్ ఎండింగ్లో పరీక్షలు, బాహ్య పరీక్షలు ఈ మూల్యాంకన సాధనలు ఉపయోగపడతాయి. ఇదే కాకుండా ఇక్కడ కొంచెం డిఫరెంట్ చేసి చూడండి. అభ్యసన ఆధారంగా చేసుకుని మూల్యాంకనాన్ని 3 రకాలుగా విభజించారు. అవి ఒకటి assessment for learning, assessment as learning, assessment of learning, assessment of learning. వీటి కోసం చూద్దాం. తెలుగులో ఏంటి? అభ్యసనను ఆధారంగా చేసుకుని మూల్యాంకనం 3 రకాలుగా విభజించవచ్చు అనమాట. ఒకటి అభ్యసనను మెరుగుపరుచుకోవడానికి, అభ్యసన జరిగేటప్పుడు, ఈ రెండు కూడా మెరుగుపరుచుకోవడానికి, అభ్యసన జరిగేటప్పుడు, ఈ రెండు కూడా మనకి ఏంటి? ఫార్మేటివ్ అసెస్మెంట్ అంటే రూపణ లేదా నిర్మాణాత్మక, ఇవి రెండు కూడా. ఇది అట్లా కాదు, అభ్యసన అసెస్మెంట్ లెర్నింగ్ అనేది అదే అభ్యసనం యొక్క మూల్యాంకనం అనేది ఇది మనకి సమ్మేటివ్ అంటే సంకలన మూల్యాంకనం అనమాట. అండ్ ఇయర్ ఎండింగ్లో గ్రేడులు మార్కులు ఇస్తుంది. ఇది గుణాత్మకంగా ఉంటుంది, గుణాత్మక అభ్యసనాన్ని సూచిస్తుంది అనమాట. Thank you.